చంద్రగిరి చెన్నకేశవ స్వామి హోలీ రోజున అంగరంగ వైభవంగా జరుపుటకు ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ అర్చకులు చెన్నకేశవ స్వామి మీడియాతో అన్నారు. వారు మాట్లాడుతూ వంద సంవత్సరాలు చరిత్ర కలిగిన ఎంతో మహిమాన్విత కలిగిన చెన్నకేశవ స్వామి జాతర మహోత్సవాలు ఘనంగా నిర్వహించుటకు చైర్మన్ గుండా సురేష్, ప్రధాన అర్చకులు జోగు వెంకటాచార్యులు తెలిపారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కాగలరని తెలిపారు.
శ్రీ వెంకటాద్రినిలయా కమలా గమమాన పుంగరపదస్థితరఘ్యంతు మంగళం. శ్రీ లక్ష్మీ వల్లభ రాంబానుకరోమణి మధ్యమాం అస్మదాచార్య పర్యంతా వందే గురు పరంపరాం. శ్రీ చంద్రగిరి చెన్నకేశవ స్వామి దేవస్థానము, హన్మకొండ జిల్లా దామెర మండలం కోవిల్వాయి గ్రామంలో గ్రామ దేవాలయం నుండి దగ్గరలో ఉన్నటువంటి చంద్రగిరి గట్టు మీద స్వామివారి కళ్యాణ ఉత్సవము మరియు జాతర ఉత్సవాలు ఈ సంవత్సరము ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరపబడును. ఇందులో భాగంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం పాల్గొన శుద్ధ పౌర్ణమి ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున స్వామివారి కళ్యాణోత్సవం జరపబడును. ఆ రోజు నుంచి నిత్య స్వామివారికి అభిషేకాలు, సహస్రనామ అర్చనలు, భోగములు జరపబడును. ఈ విధంగా స్వామివారి జాతర ఉత్సవాలు జరపబడతాయి. అదేవిధంగా ఈ చంద్రగిరి గట్టుపైన ఏడు కోనేరులు, దివ్యమైనటువంటి ప్రకృతి వాటితోనిగా విలారించున్నటువంటి శ్రీ చంద్రగిరి చెన్నస్వామి అభివృద్ధి నోచుకోవడం లేదు. అలాగే స్వామివారికి రోడ్డు సౌకర్యం కానీ ఏదైనా కానీ మన ప్రభుత్వ పరంగా సహకరించగలరని మేము గ్రామ దేవాలయ అర్చకుల తరపుగా మేము కోరుచున్నాం. త్రేతాలయం నాటిది చెప్పబడుతున్నది. పురాణంలోగా దీనిని వైఖానస ఆగములో చేయబడుతున్నది. ఇది దివ్య వంశస్థులు చేయబడుతున్నారు. అలాగే దీని అర్చ ప్రధాన అర్చకులుగా ది వెంకట జోగాచార్యులు, సహాయ అర్చకులుగా ది కేశవాచార్యులు, మురళీధరాచార్యులు, నరసింహాచార్యులు ఆధ్వర్యంలో స్వామివారి ఉత్సవాలు జరపబడతాయి.